అపరాధం అపరాధం అంటే తప్పు. ఈ అపరాధం అనేది ఎవ్వరు మానవ మాత్రుడు చేయకుండా లేను అనేవాళ్ళు లేరు. మనం తప్పు చేయకుండా ఉండగలిగితే అదే మనకి జీవితాంతం మంచి చేస్తుంది. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడి విషయంలోకి వచ్చేసరికి మనం వెళతాం, దేవుడి దగ్గర దండం పెట్టుకుంటాం, ప్రార్థిస్తాం, అన్నీ చేస్తాం. కానీ బయటకు వచ్చినాక ఆ మనశ్శాంతితో యువతలు పనిచేయం, అక్కడ ఉన్న కాసేపే. అలా కాకుండా మనసును ప్రశాంతంగా పెట్టుకొని ఆలోచించుకుంటా మీరు ప్రతి పని చేయండి, అప్పుడు ఏ తప్పులు జరగవు. హాయ్, హలో my friends, ఈరోజు మనం అపరాధం గురించి మాట్లాడుకుందాం. అపరాధం అపరాధం అంటే తప్పు. ఈ అపరాధం అనేది ఎవ్వరు మానవ మాత్రుడు చేయకుండా లేను అనేవాళ్ళు లేరు. ఎందుకంటే ఏ విషయంలో, ఏ చిన్న విషయంలోనో, మాట విషయంలోనూ, చేత విషయంలోనూ ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాం. చేయటం మానవ సహజం. కానీ ఆ అపరాధం తెలుసుకొని మనం ఎప్పుడైతే దానికి పశ్చాత్తాపడతామో అప్పుడు ఆ అపరాధం లెక్కలోకి రాదు. మనకు కూడా పశ్చాత్తాప గుణం ఉండాలి. ఉన్నప్పుడు మనం రెండోసారి ఆ తప్పు చెయ్యం. కాబట్టి మనం అపరాధం చెయ్యకూడదని ముందే అనుకోవాలి. ఏ తప్పు చేయకూడదని మన మనసులో ఉండాలి. ఈ వీడియో చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే అపరాధం, తప్పు అనేది ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటుంది. ఆలోచనలు అయితేనేమి, చేతల్లో అయితేనేమి, మాటలు అయితేనేమి. ఇది మానవ సహజం కాబట్టి మనం ఎవరిని ఏమీ అనలేము. మనం కూడా ఆ తప్పు చేస్తాం కాబట్టి ఇంకొకళ్ళని అనే ఆస్కారం లేదు. అలా కాకుండా ఒక తప్పు చేసి దాన్ని దబాయింపు చేసి తనదే కరెక్టు అని మాట్లాడేవాడు చాలా మూర్ఖుడు.
తప్పు చేసి తప్పును ఒప్పుకోవాలి, అది గొప్పతనం. అంతటాడు ఎవరూ కనపట్టలా, కానీ ఉంటారు ఎక్కడో ఒకళ్ళు. ఆ విషయం మనం తెలుసుకోవాలి. ఇంట్లోనే ఇప్పుడు ఎక్కడో మన ఇంటి సర్కిల్లోనే మనం మాట్లాడుకుందాం. తల్లైనా తప్పు చేస్తుంది. ఏ విషయంలోనంటే పిల్లల విషయంలో. ఎంత లేదన్నా ఒకళ్ళ మీద ఎక్కువ, ఒకళ్ళ మీద తక్కువ చూపిస్తుంది. అది తప్పేగా. అలాంటి తప్పులే నేను చెప్పేది, చిన్న చిన్న తప్పులు. అప్పుడు ఏమవుతుంది, తనని తక్కువగా చూసింది అమ్మ అనేది ఆ పిల్లాడి మనసులో ఏర్పడిపోద్ది. ఆ విషయం వాళ్ళమ్మ మళ్ళీ మారి తనకి ప్రేమించినా కానీ తను అది తీసుకోలేడు. అలా తప్పు చిన్న తప్పు అయినా అది వాడి జీవితాంతం ఉండిపోతుంది. ఇప్పుడు అలా అని తను ప్రేమించినాడు తన్ని గొప్పగా చూస్తాడా అంటే చూడడు. వాడికి బలుపు ఎక్కువ అవుతుంది. కానీ ఆమెను చూసేది ఆఖరికి తను తక్కువగా చూసిన వాడే తన్ని చూస్తాడు. ఇది మనకు తెలియదు. సృష్టి ధర్మంలాగా నడిచిపోతూ ఉంటుంది, మనం ఆలోచించలేము. ఇవాళ రేపు ఇలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు తప్పు అనేదాన్ని ఒప్పుకోవటంలో, ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, చిన్న విషయం అది వచ్చి డబ్బు విషయం కానీ, కేవలం డబ్బు విషయంలోనే వస్తుంది భార్యాభర్తలకి. వాళ్ళు ఇప్పుడు భార్య ఎక్కువ ఖర్చు పెట్టిందని భర్త అన్నాడు అనుకోండి, ఆ మాట అతను ఎందుకన్నాడు, డబ్బు ఖర్చు అయిపోతుందనో, లేకపోతే మనం దాచుకోవాలనా, లేదా మనం ఏమన్నా కొనుక్కోవాలనన్నా అయిపోతే ఎలాగూ అనే మాట మాట్లాడటానికి మాట్లాడతాడు. కానీ అది భార్య తప్పుగా తీసుకుంటుంది. అది చిలికి చిలికి గాలివాన అవుతుంది. అప్పుడు విడాకుల దాకా పోతున్నారు ఒక్క చిన్న మాటకి. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కానీ అది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఈ విషయం తెలుసుకున్నట్టయితే ఎవ్వరికి ఇబ్బంది ఉండదు.
అలాగే తప్పు అనేది ప్రతి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అందరూ ఇది ఫాలో అవుతున్నప్పుడు నేను ఫాలో అవ్వకపోవటం ఏంటి, ఇదేం తప్పేం కాదు, అందరితో పాటు నేను అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ సినిమాలు చూసి తప్పు ఆలోచనలు తప్పుగా ప్రవర్తిస్తున్నారు. అలా అని సినిమాల్లో తప్పు ఉందని కూడా మనం అనకూడదు. వాళ్ళు ఆ తప్పుని వాళ్ళు చూసి అలా మారకుండా ఉండి మంచి మార్గంలో ఉండాలని సినిమా తీస్తారు. కానీ వాళ్ళు తీసిన దాన్ని వీళ్ళు అర్థం చేసుకోరు చూసేవాళ్ళు. మనం అది ఫాలో అవుదాం, తప్పు మనం చేస్తే ఎలా ఉంటుంది, ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి ప్రతిదీ తప్పించటానికి లేదు, ప్రతి వాళ్ళు తప్పు చేస్తారని లేదు. కొంతమంది అవసరానికి తప్పు చేస్తారు, కొంతమంది బాధల్ని తట్టుకోలేక చేస్తారు. అవసరం అంటే ఇప్పుడు ఎంప్లాయ్ ఉన్నాడు అనుకోండి, అతనికి లంచం తీసుకోవాలని ఉండదు. కానీ ఏ పిల్లాడికి డబ్బు కట్టాలో ఫీజు కట్టాలో అనే ఆలోచన ఉన్నప్పుడు దాన్ని అధిగమించలేక లంచం తీసుకుంటాడు. అది తప్పని తెలుసు, కానీ తప్పదు. ఇలా ఉంటుంది పరిస్థితి. అలాగే ఇప్పుడు ఆడపిల్ల పెళ్లి చేయాలనుకోండి, అవతల డబ్బున్నాడు పిల్ల సుఖపడుద్ది అని చేస్తాడు. చేసేటప్పుడు కూడా అతని అవలక్షణాలు కొన్ని తెలిసినా డబ్బుంది సర్దుకుపోద్ది అనే విషయంలో చేస్తున్నారు. ఆ డబ్బు ఎంతవరకు సర్దుకుపోతుందా అనేది ఆ టైంలో ఆలోచించరు. అలాగే మనం చేసే ప్రతి పని ఒక్క నిమిషం ఆలోచించి చేస్తే తప్పులు జరగవు. ఆ తప్పు ఎప్పుడు జరుగుద్దంటే అహంకారం ఉన్నప్పుడు, డబ్బున్నప్పుడు, వెనక నాకు నలుగురు ఉన్నారు అని అనుకున్నప్పుడు ఇలాంటి తప్పులు జరుగుతాయి. కానీ అన్నీ ఉన్నాయి అనుకున్న ఏవి నీకు కష్టం వచ్చినప్పుడు ఆదుకోవు. నువ్వేమన్నా చంపావే అనుకో, నీ డబ్బు పనికిరాదు, నీ పక్కనున్న నలుగురు పనికిరారు, ఏది పనికిరాదు. కాబట్టి మీరు చేసే పనిని ఆలోచించి తప్పు లేకుండా మనకి తెలిసినంత వరకు తలవని విషయంలో తప్పు చేస్తామా, అది భగవంతుని నిర్ణయం. కాబట్టి మనం తప్పు చేయకుండా ఉండగలిగితే అదే మనకి జీవితాంతం మంచి చేస్తుంది. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడి విషయంలోకి వచ్చేసరికి మనం వెళతాం, దేవుడి దగ్గర దండం పెట్టుకుంటాం, ప్రార్థిస్తాం, అన్నీ చేస్తాం. కానీ బయటకు వచ్చినాక ఆ మనశ్శాంతితో యువతలు పనిచేయం, అక్కడ ఉన్న కాసేపే. అలా కాకుండా మనసును ప్రశాంతంగా పెట్టుకొని ఆలోచించుకుంటా మీరు ప్రతి పని చేయండి. అప్పుడు ఏ తప్పులు జరగవు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.